జోహార్ వంగవీటి మోహన్ రంగా. ఈరోజు బడుగు బలహీన వర్గాల నాయకుడు, మరి కష్టం ఎక్కడుంటే నేను అక్కడ ఉన్నాను అని చెప్పేసి 36 సంవత్సరాల క్రితమే మరి ఏ వాడకెళ్ళినా, ఏ పల్లెకి వెళ్ళినా, ఏ కష్టజీవికి ఏ కష్టం వచ్చినా సరే
బ్రదర్ భోజనాలు ఒక 15-20 మినిట్స్.
మరి ఆయన నాయకత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి మరి భారతదేశ చరిత్రలోనే ఒక నాయకుడు చనిపోతే దాదాపుగా 15 రోజుల పాటు మరి జనజీవనం స్తంభించే విధంగా మరి ప్రజలందరూ కూడా చేశారంటే మరి ఆ నాయకుడి యొక్క గొప్పతనం మనం తెలుసుకోవాలి. మనం ఆ రోజుల్లోనే రంగా గారు ఒక మాట చెప్పారు, చెయ్యి చెయ్యి కలుపు చెయ్యి జారదు మలుపు గెలుపు అని చెప్పేసి. అంటే అందరం కూడా కలిసి ఉంటే గెలుపు అనేది మన చేతిలో ఉంటుందని చెప్పేసి ఏదైతే రంగా గారు మనకి ఇచ్చారో స్లోగన్ని, మన నాయకుడు ఇప్పటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అదే బాటలో నడిచి మరి అందరినీ కూడా చేయి చేయి కల్పించి మరి ఈరోజు ఇంతకుముందే మన అన్నగారు చెప్పినట్టుగా, రావుల శేషగిరి గారు కార్పొరేటర్ గారు చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలంగాణలో కాదు, ఒక హిందూ అనే వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నారో పవన్ కళ్యాణ్ ఎవరు అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేసే స్థాయికి వెళ్ళాడంటే మరి ఆ రోజు రంగా గారిని ఆదర్శంగా తీసుకుని పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్ళారనేది మీరందరూ కూడా గుర్తించాలి. మరి అటువంటి రంగా గారిని వారు ఏదైతే బాట వేశారో బడుగు బలహీన వర్గాలు ఎవరైతే కష్టపడతారో వాళ్ళందరూ కూడా మనం సహాయం చేయాలని మరి రంగా గారు మనకి చెప్పారు. అదే బాటలో మనం అందరం కూడా చేయాలి. మరి ఇక్కడ రవణ గారు కానివ్వండి, మూర్తి గారు కానివ్వండి, కోటేశ్వర గారు అందరూ కూడా, కిషోర్ గారు అందరూ కూడా కలిసి విఎంఆర్ కాపు సంఘంలో మరి చాలా పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు చేస్తూ రంగా గారి కార్యక్రమాలు చేసి ఏదైతే పేదలకు అన్నదాన కార్యక్రమం పెట్టారో నిజంగా మరి రంగా గారికి ఆత్మశాంతి జరుగుద్ది ఈరోజు. మరి అటువంటి కార్యక్రమాన్ని చేసినట్టు విఎంఆర్ కాపు సేవా సమితి వారికి పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ రంగా గారి ఆశయ సాధన కోసం అందరం కూడా కలిసి కట్టుగా ఉండాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.